గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో బాగుందా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు బాగున్నారని అనుకుంటున్నారు? ఇంకోటి ఎందుకంటే మొన్న ఒకటి ప్రజా పాలన బాగుందా, ఫామ్ హౌస్ పాలన బాగుందని ఒక కింద ఒకటి పెట్టారు. దానికి ప్రజా పాలన కంటే ఫామ్ హౌస్ పాలన బాగుందని చెప్పి 73% పోల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం బాగుందని పెట్టారు. మీరేమంటారు?
అందరూ అందరు నచ్చాలని లేదు. ఇప్పుడు కేసీఆర్కి సంబంధించిన మనుషులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళెంబడ కూడా కోట్ల మంది ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి కోట్ల మంది ఉన్నారు. నేను అనుకునేది ఏంటంటే ఎవరి వాళ్ళకి పెడతారు, దాన్ని పట్టించుకునే అవసరం లేదు. రెండోది ఏముందంటే వినండి వినండి, రెండోది ఏమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీని ఇవాళ తెలంగాణ ప్రజలందరూ నమ్మినరు, గెలిపించరు.
కాంగ్రెస్ పార్టీ పెట్టింది
గెలిపించిన తర్వాత వాళ్ళందరి ఏవైతే మనం వాగ్దానాలు చేసినామో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నారు కొన్ని కొన్ని. అయితే ఇళ్ళ పండగ కాదు, వాగ్దానాలన్నీ కూడా విత్ ఇన్ 5 years లోపల, ఇవాళని కాకుండా 5 years లోపు ఏవైతున్నాయో అవన్నీ వాగ్దానాలు నెరవేర్చుకుంటూ వస్తే వాళ్ళ మాట నిలబెట్టుకున్నట్టు ఒకటి. రెండోది, ఏ ప్రభుత్వాలు నడవాలనుకున్న భారతదేశంలో రియల్ ఎస్టేట్ రంగం అనేది ఏదైతుందో అది ఖచ్చితంగా మంచి పొజిషన్లు ఉంటేనే ప్రభుత్వాలు నడుస్తాయి, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది. వీళ్ళందరికీ సంబంధించి ఏదైతుందో ఫస్ట్ ఆ రెవెన్యూ జనరేట్ అయ్యేది ఏదైతుందో రియల్ ఎస్టేట్ రంగమే కుప్ప కూలిపోయింది. వల్ల hyderabad మొత్తం కుప్ప.
hyderabad కదా
hyderabad రియల్ ఎస్టేట్ రంగం మంచిగా ఉంటే ఈ hyderabad ఊర్లలో ఉన్న వాళ్ళు ఊర్లో ల్యాండ్ కొన్నారు కదా. ఈ hyderabad ఉన్న వాళ్ళు బిజినెస్ మ్యాన్లు, నీలాంటి నాలాంటి వాళ్ళు, వాడు వీడు వీళ్ళు వాళ్ళు అంత బిజినెస్ మ్యాన్ అందరూ ఉంటారు కాబట్టి ఆడాడ 10 ఎకరాలు, 20 ఎకరాలు, 100 ఎకరాలు కొంటారు, వెంచర్లు చేస్తారు, రేట్లు పెరుగుతాయి. దాంట్లో ఏంటంటే పబ్లిక్ అందరి దగ్గర కూడా క్యాష్ రొటేషన్ అవుతుంటుంది, అన్ని బిజినెస్ నడుస్తాయి, ప్రభుత్వం కూడా చాలా మంచిగా ఉంటుంది. ఆ రియల్ ఎస్టేట్ రంగం మీద రేవంత్ రెడ్డి అన్న ఎందుకు దృష్టి పెడతలేడో, ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం అంటే రేవంత్ రెడ్డి అన్నకు మంచి నాలెడ్జ్ ఉంటుంది, ఆయన ఖచ్చితంగా 100% ఆయనకు మంచి అవగాహన ఉంది రియల్ ఎస్టేట్ మీద. అన్న కూడా డెవలప్ అయింది కాబట్టి ఆ రియల్ ఎస్టేట్ని ఎందుకు ఇంత సైలెంట్గా ఎందుకు పెడుతుండు, ఏం జరుగుతుంది తెలియకుండా ఇప్పుడు ఎలక్షన్లో, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు కానీ, రేపు గ్రేటర్ hyderabad లో మున్సిపల్ ఎలక్షన్ కానీ చాలా మనకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ ఎలక్షన్ ముందు, ఎలక్షన్ లోపే నాకు రియల్ ఎస్టేట్ రంగం మీద కొంచెం దృష్టి పెట్టి ఏదైనా అక్కడక్కడ సిటీ అవుట్స్కట్స్లో మీరు ఏదైతే ఉందో ఇప్పుడు ఇబ్రాహీంపట్నం కానీ, కోయడ ఇబ్రాహీంపట్నం ఈ బెల్టు, ఇక్కడ గట్కేసారు, ఈ బెల్ట్ ఈస్ట్ మొత్తం డెవలప్ లేదు.
అవును,
ఆ ఈస్ట్ కూడా కొన్ని ఫ్యాక్టరీస్, కొన్ని కంపెనీలు, IT కంపెనీలు అవి ఏదైనా వచ్చి కొంచెం మీరు ఏదైనా స్టార్ట్ చేస్తే రియల్ ఎస్టేట్ రంగం మళ్ళా ముందు ఇంత ముందుకు ఎట్లా ఉండనో అట్లా ఉంటుంది. ప్రభుత్వానికి కూడా చాలా మంచిది. గ్రేటర్ hyderabad లో కూడా డెవలప్ అవుతుంది కదా, మంచిగా చేస్తారు కదా అని చెప్పేసి పబ్లిక్ మనం గెలిపించే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అన్న మీరు రియల్ ఎస్టేట్ రంగం మీద కొంచెం దృష్టి పెట్టాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా నేను అనుకోవడం కానీ మీకు కూడా తెలుసు, మమ్మల్ని ఎందుకు ఈ రియల్ ఎస్టేట్ రంగం మీద ఇంట్రెస్ట్ పెడతలేరో ఏం అర్థమైతలేదు. దయచేసి మీరు మాత్రం అది చెయ్యాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను.
హైడ్రా వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
హైడ్రా బైసాబ్, హైడ్రా ఒక అందుకు చాలా మంచిది.
అందరూ స్వాగతించిందే. కాకపోతే ఒకటి ఏంటంటే హైడ్రాకి సంబంధించి ఒక 6 months ముందు ఎక్కడైతే నాలాలు ఉన్నాయి, ఎక్కడైతే బఫర్ జోన్లు ఉన్నాయి, ఎక్కడైతే కుంటలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, కబ్జాలు పెట్టిర్రు, ఇది చేసిర్రు అని చెప్పి చూసుకొని దాంట్లో వీళ్ళందరికీ ఏం చేయాలి అంటే ఒక 6 months ముందు వీళ్ళొక చైర్మన్ అపాయింట్మెంట్ చేసుకొని తర్వాత ఈ సంస్థకు సంబంధించి ఒక 2000 3000 మందినో అపాయింట్మెంట్ చేసుకొని మేము వీళ్ళందరూ వస్తారు, మీ ఇంటి దగ్గర వచ్చి ఎంక్వైరీ చేస్తారు, నాలాలు ఉన్నాయా, చెరువులు ఉన్నాయా, FTL ఉన్నాయా, ఇవన్నీ చూసుకొని నిరుపేదలు ఎంతమంది, సొంతం ఉన్నోళ్ళు ఎంతమంది, లేని వాళ్ళు ఎంతమంది, ఈ మొత్తానికి ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మీ అందరిని అబ్జర్వ్ చేసి అవన్నీ కూడా మేము తొలగిస్తాము. ఈ పలాని పీరియడ్ నుంచి ఒక 6 నెలలు మీకు టైం ఇస్తున్నాం, ఈ లోపు డబల్ బెడ్రూమ్ కావాలంటే డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తాం, లేదు సిటీ అవుట్స్కట్లో గవర్నమెంట్ ల్యాండ్లో వేల ఎకరాలు ఉన్నాయి, అందులో ఒక 200-300 ఎకరాలు పోయినా పర్లేదు, నీకు ప్రభుత్వము మేలు చేయాలా, గరీబులకు మేలు చేయాలనుకుంటే ప్రభుత్వం తీసుకునే చర్య ఏంటంటే మీకు అవసరం అనుకుంటే మనిషికి ఇక్కడ ఎంత ఉంది 60 గజాలు 80 గజాలు, ఇది పక్క పెట్టేసి మనిషికి 50 గజాలు 60 గజాల, మీకు అవసరం అనుకుంటే రేకుల రూమ్లు ఉన్నాయి, ఇక మనిషికి ఇంత కట్టిచ్చేస్తాం మేము, మీరు అందరు కూడా అక్కడ వెళ్ళేది ఉంటుంది, ఈ లోపు మీ అందరిగా దరఖాస్తు తీసుకుంటామని చెప్పేసి అట్లా ఎవరైతే పోదాం అనుకుంటారో వాళ్ళకు డబల్ బెడ్రూము, ఎవరైతే పోదాం అనుకుంటారో వాళ్ళకు విననప్పుడు ఏదైనా ఉంటే నిజంగానే అలాంటి ప్రాబ్లం ఉన్న ఏదైనా ఉంటే మనం తొలగించినా వాళ్ళకు టైం ఇచ్చినట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం ఆలోచించుకోవడానికి వాళ్ళు కూడా ఎక్కడ పోవాలా చేయాలని ఆలోచించుకో టైం ఉంటుంది. పోతే పోతే డైరెక్ట్ పోయేసి హైడ్రా అని చెప్పేసి వాళ్ళందరినీ తీసుకోవడం చేయడము, ఇది గుంజుకోవడం చేయడము, అది ఎంతవరకు ఇప్పుడు గుద్దవలసిన వాళ్ళకి ఎవరికి ఏం కాదు, పేదవాళ్ళకే నష్టము.
పేదలకి నష్టం, పేదలకి నష్టం,
ఆ పేదవాళ్ళు చాలా గ్రేటర్ hyderabad లో మీరు కూడా ఓటు బ్యాంకును గుర్తుపెట్టుకొని వాళ్ళకు కూడా మనము కరెక్ట్ రెస్పాండ్ అయ్యి వాళ్ళకి కరెక్ట్ న్యాయం చేస్తే మనకు బాగుంటుండే.
సఫర్ అవుతారు చాలా.
రెండోది ఏంటంటే ఖచ్చితంగా ఈ హైడ్రా ద్వారా మాత్రం నిరుపేదలకే అన్యాయం జరిగిందని నేను కాంగ్రెస్ పార్టీ లీడర్ ఉండి కూడా ఖచ్చితంగా రేపు నేను ఏదైనా మాట్లాడినా కూడా వేరే వాళ్ళందరూ అన్ని పార్టీల వాళ్ళు వింటారు కాబట్టి అరే కాంగ్రెస్ పార్టీ వాడు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీకే మాట్లాడినని కాదు, మేము పదవులకు పెద్ద ఆలోచన ఏం చేసేయడం లేదు, విన్నావా?
అవును, ప్రజల కోసం మాట్లాడాలి,
ఖచ్చితంగా ఈ గ్రేటర్ hyderabad మాత్రం ఈ హైడ్రా నుంచి నిరుపేదలు చాలా డిస్టర్బ్ అయ్యారు.
నష్టమే.
వాళ్ళు అయితే వాళ్ళని ఆ లోటు అయితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని నమ్ముతున్నాను.